భారతదేశంలో పీడిత ప్రజానీకం విముక్తి కోసం ఎదురుచూసేటువంటి ప్రజలందరికీ ఒక చీలిక ఎలా నిరాశను కలిగిస్తుందో, ఒక ఐక్యత కూడా అనేక కొత్త ఆశల్ని కల్పిస్తుంది. అనేక దాదాపు ఒక 50 ఏళ్ల మార్క్సిస్టు లెనినిస్టు మార్గ ప్రస్థానంలో అనేక చీలికలు విప్లవ అభిమానుల్ని, పీడిత ప్రజల్ని ఎంత కుంగదీశాయో మనకు తెలుసు. అది ఇదే కాలంలో చెదురుమదురుగా జరిగిన అనేక ఐక్యతలు కూడా ఎంతో కొంత విశ్వాసాన్ని కలిగిస్తున్నప్పటికీ అవి నిలబడలేకపోవటం అనేది మళ్ళీ కృంగదీస్తున్నటువంటి విషయంగా ఉన్నది. ఇప్పుడు ఖమ్మంలో మార్చి 3, 4, 5 తేదీల్లో జరగబోతున్న ఒక ఐక్యతా మహాసభ, అది సిపిఐఎంఎల్ రెవల్యూషనరీ ఇనిషియేటివ్, అట్లాగే సిపిఐఎంఎల్ ప్రజాపంథ, అట్లాగే సిపిసి సిపిఐఎంఎల్ విప్లవకారుల అందరూ కూడా కలవటానికి తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నది. కానీ ఈ ఐక్యత పట్ల మళ్ళీ ఏం జరుగుతుందో అనే భయం లోపల కొంచెం ఇంకా విప్లవాభిమానులందరికీ ఉండటం సహజం. అయినప్పటికీ ఈ 55 సంవత్సరాల కాలంలో వీళ్ళందరూ ఏం నేర్చుకున్నారు అనేది ఒక సమస్య. తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత మార్క్సిస్టు శ్రేణుల్లోంచి విప్లవోద్యమాలు బయటికి వచ్చేసిన తర్వాత 77 ముఖ్యంగా 69, 75 మధ్య జరిగినటువంటి ఒక కేంద్రీకరణ, 75, 77 మధ్య ఎమర్జెన్సీలో పడినటువంటి ఇబ్బందులు, 77, 85 మధ్యకాలంలో సాధించినటువంటి ఒక పురోగతి, 85 తర్వాత క్రమంగా బలహీనపడుతూ వస్తున్న ఇప్పటి వరకు కూడా బలహీనపడిపోతున్నటువంటి విప్లవోద్యమం, అదే క్రమంలో ఈ దాదాపు 40 సంవత్సరాల కాలంలో చీలికలు పేలికలు అయినటువంటి క్రమం మనల్ని చాలా బాధిస్తుంటాయి.
ఈ సందర్భంలో ఈ చిన్న ఐక్యతా సభ చాలా కొత్త ఆశల్ని రేకెత్తిస్తుంది. కానీ మనం ఈ ఐక్యత నుంచి ఆశించవలసినది, భారతదేశంలో తీసుకోవలసినటువంటి విప్లవోద్యమం తీసుకోవలసినటువంటి కీలకమైనటువంటి మార్పు ఏది? దాదాపు ఒక 55 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఆర్థికాభివృద్ధిలోనూ సామాజిక సంబంధాల్లోనూ ప్రభుత్వాలు మారుతున్నటువంటి క్రమంలో ఈ ఎలక్టోరల్ పాలిటిక్స్లో వచ్చినటువంటి మార్పులను గమనించి కొత్తగా ఇవాళ ఒక వ్యూహాన్ని, ఎత్తుగడని రూపొందించుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఈ సందర్భంలో కూడా కీలకమైనటువంటి ప్రశ్నలు, ఒకటి, భారత సమాజాన్ని నిర్దిష్టమైనటువంటి అంచనా వేసుకోవటం. ఇది కేవల వర్గ సమాజమా, ఇది కులవర్గ సమాజమా? ఇది చాలా కీలకమైనటువంటి ప్రశ్నగా విప్లవకారులందరి ముందు ఇప్పటికే ఉన్నది. దాని మీద కావలసినంత గందరగోళము ఉన్నది. ముఖ్యంగా కులంలో దాదాపు అన్ని కులాల్లోనూ ఏర్పడి ఉన్నటువంటి ఒక వర్గం, ఆ కులాన్ని పట్టి ఉంచుతున్నటువంటి ఆ వర్గం ఏదైతే ఉన్నదో దాని మీద కావలసినటువంటి అవగాహన, ఇది భారత విప్లవోద్యమానికి కీలకమైన విషయంగా ఉండబోతోంది. అలాగే మారిన ఉత్పత్తి సంబంధాలు కానీ, లేదా దేశంలో పెరిగినటువంటి దళారీ బుర్జువా వర్గమో, లేదా దాన్ని ఇవాళైతే మరి ప్రభుత్వ ఆశ్రిత పెట్టుబడిదారీ వర్గంగానో ఎలా చెప్పుకున్నప్పటికీ కూడా దానితో మనం చేయవలసినటువంటి పోరాటానికి ఎంచుకోవాల్సినటువంటి ఎత్తుగడలేమిటి, అలాగే జెండర్ క్వశ్చన్ పట్ల కానీ, జాతుల సమస్య పట్ల కానీ, పార్లమెంటరీ పంధా పట్ల కానీ వీళ్ళు ఎంచుకోవాల్సినటువంటి నినాదాలు, రాజకీయ పోరాటాలు, ఇవన్నీ కూడా ఈ 3, 4, 5 తేదీల్లో జరిగేటువంటి సభల్లో సుదీర్ఘంగా చర్చించి ఒక ఆశాజనకమైనటువంటి విప్లవోద్యమానికి ఒక కీలకమైనటువంటి మలుపుని అందించగలుగుతాయనేది విప్లవాభిమానుల కోరిక. అది ఎంతవరకు జరుగుతుందనేది, ఈ మూడు పార్టీల ఐక్యత దాన్ని ఎంత ముందుకు తీసుకెళ్తుంది అనేది రాబోయే కాలంలో మనందరికీ కూడా అర్థమవుతుంది. ఇది విజయవంతం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.